Hello friends, welcome to Honey GS classes. 24th July daily current affairs with GS points. ఇందులో 23rd current affairs కొన్ని ఉన్నాయి. మార్నింగ్ క్లాస్లో అన్నీ అప్లోడ్ కాలేదు, వీడియో రికార్డింగ్ కాలేదు కాబట్టి 23rd current affairs 24th current affairs కలిపి డిస్కస్ చేద్దాం. 24th మనకి ఈరోజు ఏమీ లేవు, వాస్తవంగా 1 or 2 articles మాత్రమే కనిపిస్తున్నాయి. సో ఫస్ట్ చూస్తే గవర్నమెంట్ పాలసీ ఎక్కడ మనకి ఆగిపోయింది అంటే ఈ ఆర్ఎస్ఎస్ లోపల గవర్నమెంట్ ఎంప్లాయీస్ పాల్గొనవచ్చు అని చెప్పేసి డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్ ట్రైనింగ్ వాళ్ళు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. 1966లో నిషేధం విధిస్తే 2024లో బ్యాన్ని లిఫ్ట్ చేయడం జరిగింది కాబట్టి 58 ఇయర్స్ అనంతరం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే ఇది ఓన్లీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కోసం మాత్రమే, ఇన్ఫాక్ట్ సారీ అది సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కోసం మాత్రమే నిషేధము ఎత్తివేయడం జరిగింది. ఓన్లీ సెంట్రల్, సో మంచిగా రాద్దాం, ఇది ఓన్లీ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కోసం అని చెప్పేసి నిషేధం ఎత్తివేశారు. మరి స్టేట్ చూస్తే ఇట, సో స్టేట్ చూస్తే ఇట ఈ స్టేట్ గవర్నమెంట్ యొక్క ఇష్టం అండి. సో స్టేట్ గవర్నమెంట్ యొక్క ఇష్టం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ఏం జరిగింది అంటే 1966లో నిషేధం విధించినప్పుడు రెండు సంస్థల మీద బ్యాన్ చేస్తారు. ఒకటేమో ఈ ఆర్ఎస్ఎస్, సెకండ్ ఇదేమో జమియత్ ఈ ఇస్లాం అని చెప్పేసి ఉంటుంది. సో ఇది గుర్తుపెట్టుకోవాలి, జమియత్ ఈ ఇస్లాం అని చెప్పేసి. సో ఇప్పుడు ఏంది అంటే నిషేధం ఎత్తివేసింది ఓన్లీ ఆర్ఎస్ఎస్ కానీ జమియత్ ఈ ఇస్లాం కాదు. సో రెండు కీలకమైన అంశాలు గుర్తుపెట్టుకోవాలి. నిషేధం ఎత్తివేత కేవలం ఆర్ఎస్ఎస్కే వర్తింపజేస్తున్నాం అండ్ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కే వర్తింపజేస్తున్నాం అని చెప్పి చూసుకోవాలి. జమియత్ ఈ ఇస్లాంకి అప్లికేబుల్ కాదు, స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కూడా అప్లికేబుల్ కాదని చెప్పేసి చూసుకోవాలి. సో నెక్స్ట్ గవర్నమెంట్ ఇనిషియేటివ్ చూస్తే మనకి శిక్షా సప్తాహం అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ వార్తల్లో ఉంది. సో శిక్షా సప్తాహు అంటే ఇంగ్లీష్లో ఎడ్యుకేషన్ వీక్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఈ 22 జూలై నుంచి 28 జూలై వరకు స్కూల్లో కండక్ట్ చేస్తుంది మినిస్ట్రీ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళు. ఎందుకోసం ఈ ప్రోగ్రాము అంటే ఈ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020 అనేది సో ఫోర్త్ ఇయర్ కాబట్టి ఫోర్త్ యాన్యువల్ సందర్భంగా మనకి పాఠశాల లోపల శిక్షా సప్తాహం అని చెప్పేసి ఒక 7 days celebrations conduct చేస్తున్నారు. వివిధ రోజుల్లో వివిధ కార్యక్రమాలు ఉంటాయి. ఈ FLN day అని చెప్పేసి, TLM day అని, స్పోర్ట్స్ డే అని చెప్పేసి అట్లా మనకి ఉంటాయి. సో మొత్తం మీద నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 4th anniversary సందర్భంగా శిక్షా సప్తాహం అని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళు పాఠశాలల స్థాయిలో కండక్ట్ చేస్తున్నారు. సో ఇది మనకు మూడవ గవర్నమెంట్ పాలసీ.
నెక్స్ట్ డిజీ పిన్ అని చెప్పేసి వార్తల్లో ఉంది. ఇది కూడా 23rd current affairs మనకి వాస్తవంగా. సో డిజీ పిన్ అని చెప్పేసి పిన్, సో డిజీ పిన్ అని చెప్పేసి మనకి వార్తల్లో ఉంది. ఇది డిజిటల్ పోస్టల్ ఇండెక్స్ నెంబర్ అని చెప్పేసి పిలుస్తాం. సో భారతదేశం మొత్తాన్ని యాజ్ పర్ PIB news ప్రకారం చూస్తే భారతదేశం మొత్తాన్ని ఒక 16 ప్రాంతాలుగా డివైడ్ చేస్తారట. సో 16 ప్రాంతాలు డివైడ్ చేసి 16 నెంబర్స్ ఇచ్చారు. ఆ నెంబర్స్ మనకి ఆల్ఫా న్యూమరిక్ కలిపి ఉంది. సో 2 3 4 5 6 7 8 అని చెప్పేసి 9 కూడా ఉన్నట్టు ఉంది. ఎస్, 9 ఉన్నది. ఇవి మొత్తం మనకి ఎన్ని అంటే సో 8 నెంబర్స్ ఉన్నాయి. ఇంకొక ఇంగ్లీష్ అక్షరాలు 8 అని చెప్పేసి ఉన్నాయి. అందులో జి ఉంది, జే ఉంది, కే ఉంది, ఎల్ ఉంది, ఎం ఉంది, పి ఉంది, డబ్ల్యూ అండ్ ఎక్స్ అని చెప్పేసి ఒక 8, మొత్తం 16 ఆల్ఫా న్యూమరిక్ నెంబర్స్ ఇచ్చారు 16 ప్రాంతాలకి. సో ఇది పోస్టల్ అడ్రస్ యొక్క గుర్తింపు సులభతరం చేసే విధంగా డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్టల్ వాళ్ళు ఈ డీజీ పిన్ ని ఆవిష్కరణ చేయడం జరిగింది. ఐఐటి హైదరాబాద్ దీనికి హెల్ప్ చేస్తుంది. సో ఐఐటి హైదరాబాద్ అని చెప్పేసి మన హైదరాబాద్ కాబట్టి ఎక్కువ గుర్తుపెట్టుకోవాలి. డిజీ పిన్ రూపకల్పన లోపల డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్టల్ వాళ్ళకి ఏ ఐఐటి రూపకల్పన అంటే సహాయం అంటే హైదరాబాద్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఏం లేదు, మనకు పబ్లిక్ సర్వీస్ డెలివరీ యొక్క మెరుగుదల కోసం అని చెప్పేసి ఈ డిజీ పిన్ ఇనిషియేటివ్ ని డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్టల్ వాళ్ళు తీసుకురావడం జరిగింది. సో 16 నెంబర్స్ కలిగి ఉంటుంది, 16 ప్రాంతాలు అని చెప్పేసి ఒక్కో ప్రాంతానికి ఒక్కో నెంబర్ ఇస్తే ఇవ్వచ్చు. పూర్తిగా మనకి ఇంక ఇది అమల్లోకి రాలేదు కాబట్టి ఇంకా పూర్తిగా తెలియదు ఎలా పనిచేస్తుంది అని చెప్పేసి. నెక్స్ట్ ఈ 24 జూలై లోపల గవర్నమెంట్ పాలసీ ఒకటి ఉన్నది, అది హర్ ఘర్ జల్ అని చెప్పేసి. ఇది PIB news ఇది కూడా. సో హర్ ఘర్ జల్ అని చెప్పేసి ఇంతవరకు 5 కోట్ల సారీ 15 కోట్లు, సో 15 కోట్ల గ్రామీణ కుటుంబాలకి, సో గ్రామీణ కుటుంబాలకి ఈ హర్ ఘర్ జల్ని అమలు చేస్తున్నామట. సో గ్రామీణ కుటుంబాలు ఒక మైల్ స్టోన్ కాబట్టి 15 కోట్ల మైల్ రాయి అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. 5 ఏళ్ల కాలంలోనే 2019లో ఇది అమల్లోకి వచ్చింది కదా, జల్ జీవన్ మిషన్ అని చెప్పేసి పిలుస్తాం. సో సుమారుగా 5 ఇయర్స్ టైంలోనే 15 కోట్ల గ్రామీణ కుటుంబాలకి చేరువ కావడం జరిగింది. అయితే ఇంకా PIB news లోపల ఏమి ఇచ్చారు అంటే ఈ హర్ ఘర్ జల్ సర్టిఫికేట్ అని చెప్పేసి ఎన్ని స్టేట్స్కి వచ్చింది, ఎన్ని యూటీస్కి, ఎన్ని విలేజెస్ అని చెప్పేసి ఒక డాట్ ఇవ్వడం జరిగింది. సో మొత్తం మీద మనకు ఒక 8 రాష్ట్రాలు ఉన్నాయండి. సో 8 స్టేట్స్ ఉన్నాయి. దాంతోపాటు ఇంకా 3 యూటీస్ అని చెప్పేసి ఉన్నాయి. సో ఇవి 100% హర్ ఘర్ జల్ సర్టిఫికేట్ పొందినాయట.
అందులో రాష్ట్రాల్లో ఫస్ట్ చూస్తే గోవా అని చెప్పేస్తుంది. మనం డిస్కస్ చేసిన వాస్తవంగా ఇది గోవా అని చెప్పేస్తుంది. తెలంగాణ కూడా వచ్చిందండి, తెలంగాణ కూడా వచ్చింది. నెక్స్ట్ పంజాబ్కి ఉన్నది, సో పంజాబ్కి ఉన్నది, గుజరాత్కి ఉంది అండ్ హర్యానాకి ఉన్నది. నెక్స్ట్ ఈ నార్త్ ఈస్ట్ రాష్ట్రం లోపల అరుణాచల్ ప్రదేశ్కి ఉంది అండ్ మిజోరంకి ఉన్నది. సో 1 2 3 4 5 6 7 అండ్ హిమాచల్ ప్రదేశ్ అని చెప్పేసి ఒక హిల్ స్టేట్స్ అది. సో అవి 8 ఉంటే యూటీ చూస్తే మనకు ఫస్ట్ వచ్చేసి దాద్రా నగర్ హవేలీ ఉన్నది. సో దాద్రా నగర్ హవేలీ, దామన్ డయ్యో అని చెప్పేసి, సెకండ్ది మనకు పుదుచ్చేరి అని చెప్పేసి ఉన్నది. అండ్ ఫైనల్లీ చూస్తే అండమాన్ నికోబార్ దీవులు అని చెప్పేసి ఈ 8+3 ఇంతవరకు హర్ ఘర్ జల్ సర్టిఫికేట్ అని చెప్పేసి సాధించినాయట. డిస్ట్రిక్ట్ చూస్తే అయితే హర్ ఘర్ జల్ అచీవ్మెంట్ చూస్తేనేమో 190 డిస్ట్రిక్ట్ ఉన్నాయండి. బట్ సర్టిఫైడ్ చేసింది ఎంత అంటే 100 అని చెప్పేసి, అంటే ఇవి క్లెయిమ్ చేసుకున్నాయి, ఇంకా సర్టిఫికేట్ రాలేదని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో 100 డిస్ట్రిక్ట్లు గుర్తుపెట్టుకోవాలి, పేర్లు అవసరం లేదు, అడిగారు కూడా. అందులో ఫస్ట్ చూస్తే మనకు బుర్హాన్పూర్ అని చెప్పేసి ఉంది. ఇది మనకు మనం group-1 ప్రిలిమ్స్లో భాగంగా ఇదంతా అధ్యయనం చేసినామండి. సో బుర్హాన్పూర్ అని చెప్పేసి ఉన్నది. అయితే ఈ డాటా కొంచెం కొత్తది కానీ ఈ స్టేట్లో డ్యూటీ పేర్లు అంతే. ఎన్ని జీపీలు అంటే 2.28 లక్షల గ్రామాలు క్లెయిమ్ చేసుకుంటే ఇంతవరకే సర్టిఫికేట్ వచ్చింది 1.25 లక్షల విలేజ్ అని చెప్పేసి పిలుస్తాం. మరి డాటా ఇదంతా వస్తుందంటే వచ్చే అవకాశం ఉంటుందండి. ఒక మైల్ స్టోన్ కాబట్టి కనీసం ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఈ 100 డిస్టిక్లు, 3 యూటీస్, 8 స్టేట్స్ అని చెప్పేసి అన్ని రాష్ట్రాల పేరు గుర్తుపెట్టుకోవాలి. ఏపీ అందులో లేదని చెప్పేసి చూసుకోవాలి. 15 కోట్ల అచీవ్మెంట్ అని చెప్పేసి ఒక మైల్ స్టోన్ కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకి వార్తల్లో ఉన్న గవర్నమెంట్ ఇనిషియేటివ్స్ లేదా పాలసీ అని చెప్పేసి పిలుస్తాం. సో నెక్స్ట్ అవార్డ్స్ మనకి వార్తల్లో ఉంది. సో చంద్రయాన్ 3 బృందానికి మరొక అవార్డు వచ్చిందండి. సో మరొక అవార్డు అయితే మనకి రావడం జరిగింది. రైట్, ఆ మరొక అవార్డు ఏంటి అంటే ఇంటర్నేషనల్ ఆస్ట్రోనాటికల్ ఫెడరేషన్, ఇది వరల్డ్ స్పేస్ అవార్డు ఇచ్చింది. సో వరల్డ్ స్పేస్ అవార్డు, ఈ అవార్డు వచ్చేసి చంద్రయాన్ 3 బృందానికి వచ్చింది. సో చంద్రయాన్ 3 బృందానికి వచ్చింది. సో ఇదే ఇయర్లో మనకి చంద్రయాన్ 3 అని చెప్పేసి చాలా అవార్డ్స్ వచ్చినాయి. కాబట్టి నాకు తెలిసి ప్రశ్న వస్తే ఈ క్రింది అవార్డులో చంద్రయాన్ 3 అవార్డు కాదని చెప్పేసి ప్రశ్న ఇస్తవచ్చు.
సో మనకి ఐస్లాండ్లో ఒక మ్యూజియం ఉన్నదండి. ఈ ప్రశ్న గ్రూప్ 2లో వచ్చింది ఏపీపీఎస్సి వాళ్ళకి, exploration museum. So in fact ఈ మ్యూజియం వచ్చేసి ఈ అవార్డు ఇస్తుంది, లీఫ్ ఎరిక్సన్ అవార్డు అని చెప్పేసి ఉన్నది. సో ఇది మనం డిస్కస్ చేసినాము, జస్ట్ ఒకసారి రివైజ్ చేస్తున్నాం అంతే. సో లీఫ్ ఎరిక్సన్ అవార్డు ఇదంతా ఏంటిది? చంద్రయాన్ 3కి వచ్చిన అవార్డు. నెక్స్ట్ ఏవియేషన్ వీక్ అని చెప్పేసి ఇదేమో యుఎస్ యొక్క మ్యాగజైన్. సో ఇది అవార్డు ఇచ్చింది యుఎస్ఏ అని చెప్పేసి. నెక్స్ట్ ఈ బిజినెస్ లీడర్స్ ఫోరం అని చెప్పేసి అది outstanding contribution to brand India అని చెప్పేసి ఇచ్చింది. So outstanding contribute to brand India. So ఈ అవార్డు చంద్రయాన్ 3కి వచ్చింది. మోస్ట్ మొన్న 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 చూస్తే మనకి ఇంకొక అవార్డు వచ్చింది, John L Jack. So John L Jack award అని చెప్పేసి ఈయన ఎవరు అంటే మనకు ఈ చంద్రయాన్ మీదకి వెళ్ళినటువంటి ఈ అపోలో సిరీస్ లోపల వన్ ఆఫ్ the వ్యక్తి తను. సో ఈ 4 అవార్డ్స్ గుర్తుపెట్టుకోవాలి. దీంతో పాటు ఐఏఎఫ్ వరల్డ్ స్పేస్ అవార్డు అని చెప్పేసి చూసుకోవాలి. మొత్తం చంద్రయాన్ 3కి ఇప్పటి వరకు 5 అవార్డ్స్ వచ్చాయి. So International Astronautical Federation యొక్క అవార్డు వరల్డ్ స్పేస్ అవార్డు అయితే, నెక్స్ట్ ఐస్లాండ్ లో ఉన్నటువంటి మ్యూజియము లీఫ్ ఎరిక్సన్ అవార్డు ఇచ్చింది, ఏవియేషన్ వీక్ వాళ్ళ అవార్డు అని చెప్పేసి ఇచ్చారు. మొత్తం మీద ఈ 4 అవార్డ్స్ పేరు మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మనకు స్పోర్ట్స్ అని చెప్పేస్తుంది. సో స్పోర్ట్స్ ఈ రోజు ఎక్కువ కరెంట్ అఫైర్స్ ఉన్నాయండి. అందులో ఫస్ట్ది ఒలింపిక్ ఆర్డర్ అని చెప్పేసి ఉంది. సో ఒలింపిక్ ఆర్డర్ ఇది అవార్డు పేరు. ఇది ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ ఇచ్చే the best award అని చెప్పేసి చెప్పొచ్చు. ఇది ఫస్ట్ ఇండియన్ అభినవ్ బింద్రాకు వచ్చింది. సో ఈ అభినవ్ బింద్రా ఎవరని చెప్పేసి మనం చూస్తే 2008 బీజింగ్ ఒలింపిక్స్ లోపల షూటింగ్ లో గోల్డ్ మెడల్ వస్తుంది. సో వ్యక్తిగత విభాగంలో ఫస్ట్ గోల్డ్ మెడల్ ఇది, 10 మీటర్స్ ఎయిర్ రైఫిల్ లోపల, వెరీ ఫేమస్ పర్సనాలిటీ. సెకండ్ చూస్తే International Mathematics Olympiad, so maths Olympiad. So in fact ఇక్కడ ఇది బాత్ అనే ప్రాంతంలో జరిగింది. ఇది యూకే లోపల ఉంటుంది. ఇండియాకి 4 గోల్డ్ వచ్చినాయండి, ఒకటేమో సిల్వర్ వచ్చింది. ఇక్కడ చూస్తే ఇది ఇంతవరకు ఈ మ్యాథ్స్ ఒలింపియడ్ మొత్తంలో చూస్తే పర్ఫార్మెన్స్ కంపేర్ చేస్తే ఇండియా యొక్క ఈ బెస్ట్ అని చెప్పేసి చెప్పవచ్చు. 4 గోల్డ్ ఒక సిల్వర్ అని చెప్పేసి. 4 గోల్డ్ పేరు అవసరం అంటే పేపర్లో వచ్చాయి కాబట్టి ఒకసారి చూసుకోండి. బట్ నాకు తెలిసి అయితే అవసరం లేదు, మనకి ఎగ్జామ్ నవంబర్ డిసెంబర్లో ఉంది కాబట్టి. దగ్గరలో ఏమైనా ఎగ్జామ్స్ మీకు ఇట ఉండి ఉంటే ఇంకేమైనా ఉంటే ఇట, సో దానికైతే ఫేమస్ ఉంటుంది. 1 to 3 months లోపల మీ విత్ ఇన్ the exam ఉంటే ఇట అప్పుడు ఈ 4 గోల్డ్ పేరు చూసుకోవాలి. సో వాళ్ళ పేరు చూస్తే మనకు ఇక రాయట్లేదు, పెద్దగా అవసరం లేదు. ఆదిత్య వెంకట్, ఆనంద బాదురి, కనవ్ తల్వార్ అని చెప్పేసి 4 గోల్డ్. సిల్వర్ ఎవరంటే అరుణ్ గుప్తా అని చెప్పేసి పిలుస్తాం. వీళ్ళ పేర్లు అంతగానో అవసరం లేదు, జస్ట్ 4 గోల్డ్ అని చెప్పేసి చూసుకోవాలి. ఆ ప్లేస్ పేరు గుర్తుపెట్టుకోవాలి, యూకే అని చెప్పేసి. Next summer athletics competition. So summer athletics competition. So ఇది 24 మనకి ఇక్కడ అంటే జరిగింది వార్సా అండి. సో వార్సా ఇక్కడ 200 మీటర్స్ రన్నింగ్ లో గోల్డ్ వచ్చింది ఎవరికి అంటే ఉమెన్ కిరణ్ పహల్ అని చెప్పేసి ఉన్నది. సో కిరణ్ పహల్ పేరు గుర్తుపెట్టుకోవాలి, ఉమెన్ కాబట్టి, మళ్ళీ అథ్లెటిక్స్ కాబట్టి మనకు ఎక్కువగా ఇటువంటి రావు మనకు. సో వచ్చినప్పుడు బాగా గుర్తుపెట్టుకోవాలి. కిరణ్ పహల్ అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్ మనకి ఫోర్త్ది ఈ ప్యారిస్ ఒలింపిక్స్ మనకు జరుగుతుంది కదా. సో జూలై 26 స్టార్ట్ అవుతుంది. ఈ ప్యారిస్ ఒలింపిక్స్ లోపల అత్యధిక వయసులో పాల్గొనే వ్యక్తి, లీస్ట్ అంటే అత్యధిక వయసు అని చెప్పేసి ఎవరు అంటే జిల్ ఇర్వింగ్. ఈమె అత్యధిక వయసులో పాల్గొంటుంది, 61 ఇయర్స్, కెనడాది. సో కెనడా ఇతను, ఈమె సారీ జిల్ ఇర్వింగ్ అని చెప్పేసి 61 ఇయర్స్ అట, కెనడా అమ్మాయి. ఇక్కడ వస్తే ఈమె ఏ ఆట అంటే ఈక్వెస్ట్రియన్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఈక్వెస్ట్రియన్ ఏంటి? ఈక్వెస్ట్రియన్ అంటే ఈ హార్స్ రైడింగ్ లెక్క ఉంటుంది. సో గుర్రాలతో పని అని చెప్పేసి చెప్పొచ్చు. తక్కువ వయసు ఉన్నది సో జెంగ్ అని చెప్పేసి ఏమది బీజింగ్ చైనా, 11 year 11 months అండి. సో 11 year 11 months లోనే పాల్గొంటుంది. ఏ కేటగిరీలో మనకంటే స్కేటింగ్ బోర్డింగ్ లోపల పాల్గొంటుంది. సో స్కేటింగ్ జెంగ్ అయితే ఈక్వెస్ట్రియన్ వచ్చేసి జిల్ ఇర్వింగ్ అని చెప్పేసి పిలుస్తారు. సో జిల్ జిల్ జిగా జిగా అని చెప్పేసి మనకు డైలాగ్ అనిపిస్తుంది. సో జిల్ జెంగ్ అని చెప్పేసి జిల్ జెంగ్ జిల్ జిగా అని చెప్పేసి సేమ్ అనిపిస్తుంది కాబట్టి సో అలా మనం గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయొచ్చు. సో ఈ 4 కరెంట్ అఫైర్స్ స్పోర్ట్స్ ఉన్నాయి. ఇంకోటి చూస్తే ఇంకోటి మనకి హంగేరియన్ గ్రాండ్ ప్రిక్స్, ఇది ఫార్ములా 1 రేస్ అండి. So Hungarian Grand Prix. So ఇది మనకు ఎందుకు వార్తల్లో వచ్చింది అంటే ఒక ఆస్ట్రేలియన్ వ్యక్తి గెలుచుకున్నాడు. ఆయన పేరు వచ్చేసి Oscar Piastri. So Oscar Piastri అని చెప్పేసి పిలుస్తాం. సో ఇన్ఫాక్ట్ ఇతను ఆస్ట్రేలియా కదా, మనకు కొంత అవసరం అంటే అవసరమే. Why? Because 23 years age. So 23 years age అంటే అతి పిన్న వయస్కుడు అట. ఈ 21st సెంచరీలో జన్మించి ఈ ఫార్ములా 1 గెలుచుకున్న ఫస్ట్ వ్యక్తి అని చెప్పేసి రికార్డు సృష్టించాడు కాబట్టి ఈ ఆస్కార్ పియాస్ట్రీ అని చెప్పేసి పేరు గుర్తుపెట్టుకోవాలి.
ఇదే కాక మరొకటి స్పోర్ట్స్ మనకి వార్తల్లో ఉంది. సిక్స్త్ వచ్చేసి ఏంటి అంటే కలరిప్ప యట్టు ఫెడరేషన్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి ఉంటుంది. సో కలరిప్ప యట్టు ఇది ఒక ఆట పేరు. కలరిప్ప యట్టు ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకి గుర్తింపు వచ్చింది. సో ఫెడరేషన్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి గుర్తింపు వచ్చింది. Ministry of Youth and Sports Affairs వాళ్ళు గుర్తింపు ఇచ్చారు. ఇన్ఫాక్ట్ ఇది ఒక స్టేట్ లో జరిగే క్రీడ. కేరళలో వెరీ ఫేమస్ కలరిప్ప యట్టు అని చెప్పేసి మార్షల్ ఆర్ట్స్ కిందకి వస్తుంది. కేరళలో ఫేమస్ ఇన్ఫాక్ట్ ఒక రీజనల్ స్పోర్ట్స్ ఫెడరేషన్ కింద ఈ Ministry of Sports and Youth Affairs వాళ్ళు గుర్తింపించారని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ప్రశ్న వస్తే ఎలా వస్తుందంటే ఈ కలరిప్ప యాట అని చెప్పేసి ఏ రాష్ట్రంలో ఉండే ఫేమస్ క్రీడ అని చెప్పేసి చూస్తే కేరళ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో మనకి 5 కరెంట్ అఫైర్స్ కూడా ఎగ్జామ్ దృష్ట్యా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ ఒకటి స్కిప్ చేయవచ్చు కానీ మిగతా అన్ని కూడా ఇంపార్టెంట్. ఒలింపిక్ ఆర్డర్ అయితేనేమి, సమ్మర్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ అయితేనేమి, పారిస్ ఒలింపిక్స్ లో అత్యధిక వయసు అత్యల్ప వయసు అని చెప్పేసి, హంగేరియన్ గ్రాండ్ ప్రిక్స్ అని చెప్పేసి వెరీ ఫస్ట్ టైం ఒక ఆస్ట్రేలియా వ్యక్తికి వచ్చింది. అంటే ఆస్ట్రేలియాలో ఫస్ట్ టైం వ్యక్తి ఏం కాదు, 21st సెంచరీలో పుట్టి ఈ ఫార్ములా 1 గెలుచుకున్న ఫస్ట్ వ్యక్తి అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్ కలరిప్పయట్టు అని చెప్పేసి కేరళ యొక్క క్రీడ, స్పోర్ట్స్ రాష్ట్ర క్రీడ ఏం కాదు కానీ అది మనకైతే వార్తల్లో ఉంది. నెక్స్ట్ ఒక పర్సన్స్ మనకి కొంతమంది మరణిస్తారు అప్పుడప్పుడు, కొంతమంది రాజీనామా చేస్తారు అప్పుడప్పుడు. సో వాళ్ళను మనం ఎగ్జామ్ రాస్తాం అంటే పేపర్ రాస్తాం కానీ అన్ని ఎగ్జామ్ రావు, బట్ కొన్ని వస్తాయి. ఇండియాలో ఎవరైనా మరణిస్తే ఇట్లా వాళ్ళ కంట్రిబ్యూషన్ ఎలా ఉందని చెప్పేసి చూసుకోవాలి. వేరే కంట్రీస్లో మరణిస్తే ఇట్లా వాళ్ళకి నోబెల్ అవార్డ్స్ వచ్చిందా లేకుంటే ఏమైనా ఫస్ట్ అని చెప్పేసి అట్లా చూసుకోవాలి. ఇప్పుడు కొన్ని డిస్ప్యూట్స్ ఉంటాయి మనకి, అంటే కొన్ని దేశాలలో ప్రధానమంత్రులు అధ్యక్షులు అల్లర్ల కారణంగా రాజీనామా చేస్తారు, కొంతమంది ఏమన్నా వివాదం వచ్చినప్పుడు రాజీనామా చేస్తారు. సో అటువంటి మనకి వార్తల్లో ఉంది కింబర్లీ చియాటిల్ అని చెప్పేసి. సో కింబర్లీ చియాటిల్ ఈమె అమెరికా సీక్రెట్ సర్వీస్ అని చెప్పేసి మనం మొన్న వార్తల్లో వచ్చింది. ఈ అమెరికా అధ్యక్షులు మాజీ అధ్యక్షులు రక్షణ యొక్క రెస్పాన్సిబిలిటీ అమెరికా సీక్రెట్ సర్వీస్ అని చెప్పేసి ఉంటుంది కదా, దాన్ని అది చూసుకోవాలి. అయితే అది ఫెయిల్ అయిపోయింది, డొనాల్డ్ ట్రంప్ మీద కాల్పులు జరిగినాయి కదా, దీనికి రెస్పాన్సిబిలిటీ వహించి అమెరికా సీక్రెట్ సర్వీస్ కి, సో అమెరికా సీక్రెట్ సర్వీస్ కి ఈ కింబర్లీ చియాటి అని చెప్పేసి రాజీనామా చేసింది మహిళ అండి. సో అమెరికా సీక్రెట్ సర్వీస్ యొక్క డైరెక్టర్ జనరల్ గా పనిచేస్తున్న మహిళ కింబర్లీ అని చెప్పేసి మనకు రాజీనామా చేయడం జరిగింది. నెక్స్ట్ అపాయింట్మెంట్ చూస్తే ఎస్తోనియా ప్రధానిగా క్రిస్టన్ మిచాల్ వచ్చిండు.
సో క్రిస్టెన్ మిచాల్ ఎవరు అంటే ఈ ఎస్తోనియా దేశం యొక్క ప్రధాని. సో మనము ఈ గ్రూప్ 2 కంటే ముందు లేదా గ్రూప్ 3 కంటే ముందు కరెంట్ అఫైర్స్ మనం ఇయర్ రౌండ్ అప్ చేస్తాం కదా. మొన్న మే వరకు చేసినాము, ఇప్పుడు ఎందుకు చేయట్లేదు అంటే ఎగ్జామ్ మనకు పోస్ట్ పోన్ అయింది. ఎగ్జామ్ ఎప్పుడు నవంబర్ డిసెంబర్లో ఉంటుంది. ఇప్పుడు చేస్తే ఏమైతుంది అంటే మనం ఇప్పుడు జూలైలో ఉన్నాం కదా, అంటే మనం జూన్ మంత్ వరకు చేయాలి. మనం ఇప్పుడు దేనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తామంటే జూను, మే, ఏప్రిల్కి ఇస్తాం, మిగతా కొన్ని తక్కువ రాస్తాం. అదే మనము ఎగ్జామ్ డిసెంబర్లో ఉంది కాబట్టి నవంబర్లో క్లాస్ చేస్తే ఏమైతుంది అంటే అక్టోబరు ఇవన్నీ ఎక్కువ అవుతాయి, ఇవన్నీ ఎక్కువ అవుతాయి. సో అక్టోబర్, సెప్టెంబరు, ఆగస్ట్ అని చెప్పేసి బాగా చూసుకోవాలి, మిగతా తక్కువ చూసుకోవాలి. కాబట్టి ఇప్పుడే మనకి పెద్ద అవసరం లేదు. రైట్, ఈ బడ్జెట్ సర్వే చేస్తామండి, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. సో సబ్జెక్ట్ కరెంట్ అఫైర్స్ కాకుండా ఇది చూసుకోవాలి. ఫ్యాక్ట్ క్వశ్చన్స్ మరీ ఎక్కువ 1 ఇయర్ లాంటి అవసరం లేదు. అయితే దీన్ని స్కిప్ చేయవచ్చు మనము. నేను కనుక ఈ అపాయింట్మెంట్స్ ఇయర్ రౌండ్ అప్ చేస్తే దీన్ని స్కిప్ చేస్తాను కంపల్సరీ. ఎందుకోసం అంటే గుర్తుపెట్టుకోవాలి, ఇది మన దేశం అయితే కాదు ఎస్తోనియా అని చెప్పేసి. మన దేశం కాకుండా ఇతర దేశాల నియామకాలు మనం రోజు కొన్ని రాస్తున్నాం, అన్నీ అవసరం అంటే అవసరము లేదని చెప్పేసి చెప్పుకోవచ్చు. మరి ఎట్లా తెలుస్తుంది మనకి ఏవి అవసరం అంటే ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి. సో తొలి మహిళా ప్రధాని కావచ్చు, అధ్యక్షురాలు కావచ్చు, ఈ కేటగిరీలో ఉంటే ఎస్ చదవాలి. నెక్స్ట్ కొన్నిసార్లు అక్కడ అల్లరి జరుగుతాయి మనకు, జరిగినప్పుడు రాజీనామా చేస్తారు, కొత్త వాళ్ళు వస్తారు కదా, సో అప్పుడు లాంటి గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది మరణిస్తారు, అధ్యక్షులు కావచ్చు, ప్రధానమంత్రులు కావచ్చు, కొత్త వాళ్ళు వస్తారు, అప్పుడు గుర్తుపెట్టుకోవాలి. సైనిక తిరుగుబాటు జరుగుతుంది, అప్పుడు కొత్త వాళ్ళు వస్తారు, అప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఈ 4 కేటగిరీ లేకుంటే కొన్ని దేశాలలో ఈ కమ్యూనిస్టులు తొలిసారిగా గెలిచి ఉంటారు, అటువంటిది కానీ, సో లేకుంటే ఒక వర్గం తొలిసారి గెలుస్తారు అంటే మనకి లింగ మార్పిడి వ్యక్తులు కానీ అట్లేమన్నా ఉంటే, లేదా ఇండియా సంతతి వాళ్ళు ఏమన్నా గెలిస్తే గెలవచ్చు. అటువంటి దేశాల అధ్యక్షులు అవసరం కానీ అన్ని అయితే మనకి అవసరం లేదు. ఈ 5-6 కేటగిరీలు ఏవైతే ఉన్నాయో సో దాని కిందకి ఉంటే మనం చదువుకోవాలి, లేకుంటే స్కిప్ చేయవచ్చు. మరి రికార్డుల కోసం అని చెప్పేసి రాస్తున్నాం కానీ రికార్డ్స్ అంటే ఏంటి అంటే జస్ట్ మనకి ఉండాలని చెప్పేసి రాయడం అంతే, పేపర్లో వచ్చింది మన నోట్స్లో ఉండాలని చెప్పేసి. నెక్స్ట్ రిపోర్ట్స్, మొత్తం 3 రిపోర్ట్స్ ఉన్నాయండి. ఆ 3 రిపోర్ట్స్ కూడా కొద్ది వరకు ఫేమస్. ఒకటి ఈ మోస్ట్ పవర్ఫుల్ పాస్పోర్ట్ ఇండెక్స్ అని చెప్పేసి హెన్లీ రిపోర్ట్ వచ్చింది మనకి, మరొకసారి వచ్చింది. So Henley passport index, Henley passport index. So first rank goes to Singapore అండి. సుమారుగా 195 కంట్రీస్కి పోవచ్చు సింగపూర్ వీసాతోని. సెకండ్ ర్యాంక్ చాలా ఉన్నాయి, పెద్దగా అవసరం లేదు. ఇండియా వచ్చేసి 82 ర్యాంక్ అని చెప్పేసి ఇండియా. సో ఇండియా పాస్పోర్ట్ మనం 58 కంట్రీస్కి వీసా లేకుండా వీసా ఫ్రీ ఎంట్రీ అయితే అవకాశం ఉంది. So last rank goes to as యూజువల్గా ఆఫ్ఘనిస్తాన్కే వచ్చింది.
కేవలం 26 కంట్రీస్ మాత్రమే పోవచ్చు అట. అలా అయితే మనకు కనిపిస్తుంది. Second rank goes to France, Germany, Italy, Japan, Spain అని చెప్పేసి మనకి 5 కనిపిస్తున్నాయి. నెక్స్ట్ సెకండ్ రిపోర్ట్ వస్తే యుఎన్ ఎయిడ్స్ సంస్థ. సో ఇది యుఎన్ యొక్క అనుబంధ సంస్థ రిపోర్ట్ ఇచ్చింది. సో 2023 వరకు మొత్తం కేసులు 4 కోట్ల మంది, 40 మిలియన్ల మంది ఎయిడ్స్ యొక్క వ్యాధిగ్రస్తులట. మనకి హిందూ పేపర్లో 40 మిలియన్స్ అని చెప్పేసి ఉన్నది, 4 కోట్లు అని చెప్పేసి చదువుకోవచ్చు. అయితే 23rd year వరకు మొత్తం వరకు ఇది 23rd ఇయర్లో కొత్త కేసులు చూస్తే సుమారుగా మనకి 13 లక్షల మంది అండి, 13 లక్షల మంది అని చెప్పేసి కొత్త కేసులు. ఇవేమో కొత్త కేసులు, న్యూ కేసెస్ రిపోర్ట్ అని చెప్పేసి చూసుకోవాలి. అదే ఇదే ఇయర్లో మనకి మరణాలు చూస్తే, చనిపోయిన వాళ్ళు చూస్తే ఎయిడ్స్ కారణంగా సుమారుగా 6.3 లక్షలు అండి, 6.3 లక్షలు. అయితే ఈ యుఎన్ ఎయిడ్స్ యొక్క లక్ష్యం ఏంటి అంటే 2025 నాటికి కొత్త కేసుల సంఖ్య వచ్చేసి 3.7 లక్షలకి తగ్గించాలన్నట. మరణాలు చూస్తే సుమారుగా 2.5 లక్షలకి తగ్గించాలన్నట. సో ఇది 25th ఇయర్లో టార్గెట్ అండి మనకి. ఏంటిది, కొత్త కేసుల సంఖ్య రిపోర్ట్ చేయబడేటి 3.7 ల్యాక్స్ ఉంటే మరణించే వారి సంఖ్య 2.5 ల్యాక్స్ దిగువన ఉండాలి. ఇప్పుడు ప్రజెంట్ ఇట్లా ఉందని చెప్పేసి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో మన సమయభావం వల్ల నేను కొద్దిగా దీన్ని చూడలేదు. మన రిపోర్ట్స్ ఒరిజినల్ రిపోర్ట్ చెక్ చేయాలి ఒకసారి. అంటే అంకెలు ఓకే, అంకెలు ఇబ్బంది లేదు, కానీ ఈ 13 లక్షల కేసులలో సో ఫస్ట్ 3 దేశాల పేర్లు కొంచెం మనం గుర్తుపెట్టుకోవాలి. ఇండియాలో మనకి ఎన్ని అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి, ఇండియాలో ఏ రాష్ట్రం అని చెప్పేసి చూసుకోవాలి. ఇది కొంచెం మనం నోట్స్ అప్డేట్ చేసుకోవాలి. నేను చేస్తాను కంపల్సరీ. మంత్లీ మ్యాగజైన్లో మీరు చూసినట్లయితే మీకు కనిపిస్తుంది కంపల్సరీ ఇది. రైట్. సో నెక్స్ట్ చూస్తే మరొక రిపోర్ట్ వార్తల్లో ఉంది. FAO సంస్థ ఈ ఫారెస్ట్ మీద రిపోర్ట్ ఇచ్చిందండి. సో 2020 10 నుంచి 20 మధ్యన ఈ ఫారెస్ట్ కవర్ని ఎక్కువ దేశాలు పెంచిన చూస్తే ఇట. So first rank goes to China ఉంది, second rank goes to Australia ఉంది, third rank goes to India అని చెప్పేసి సుమారుగా ఈ 10 ఇయర్స్ టైంలో మనకు ఇండియా వచ్చేసి 2,66,000 హెక్టార్ల విస్తీర్ణాన్ని పెంచిందట. ఇండియా వచ్చేసి థర్డ్ ర్యాంక్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఈ world forest report by FAO అని చెప్పేసి ఈ రిపోర్ట్ యొక్క థీమ్ కూడా మనకు కనిపిస్తుంది. థీమ్ ఏంటి అంటే accelerating forest solutions through innovations, అంటే నవకల్పన ద్వారా ఈ ఫారెస్ట్ సమస్యలకి పరిష్కారం చేయాలని చెప్పేసి మనం థీమ్ తీసుకోవడం జరిగింది. రిపోర్ట్స్ కొన్నిసార్లు థీమ్ కూడా ఉంటుంది.
నెక్స్ట్ ఈ జంషెడ్జీ టాటా మీద పుస్తకం వచ్చింది. ఆ పుస్తకం రాసింది గోపాలకృష్ణన్ అండ్ హరీష్ భట్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి, సరిపోతుంది. Next Telangana current affairs. అంతకంటే ముందు ఇది 24th current affairs లోపల ఇది ఒకటి మనకి వార్తల్లో ఉందండి. 24th current affairs లోపల జల్ జీవన్ మిషన్ PIB news ఒకటి ప్లస్ ఇది ఒకటే వార్తల్లో ఉంది, మిగతా అన్ని 23rd కిందకి వస్తాయి. ఏంటి అంటే ఈ ప్రొస్టేట్ క్యాన్సర్ నిర్ధారణ లోపల ముందు మనం అంచనా వేస్తాం ఉందా లేదా అని చెప్పేసి. వైద్యుల యొక్క అక్యురేట్ లెవెల్ చూస్తే 67%, అంటే 100 మందికి ఉందని చెప్పేసి అంచనా వేస్తే 67% నిజమవుతుంది. ఒక ఏఐ టెక్నాలజీ అయితే 87% నిర్ధారణ చేస్తుందట, అంటే వైద్యుల కంటే ఎక్కువ అని చెప్పేసి చెప్పొచ్చు. సో ఆ టెక్నాలజీ పేరు మనకి అన్ఫోల్డ్ ఏఐ అని చెప్పేసి పిలుస్తాం. సో అన్ఫోల్డ్ ఏఐ ప్రోగ్రాము ఇది కాలిఫోర్నియా వాళ్ళు దీన్ని ఆవిష్కరణ చేశారు. ఇది ఒకటి మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ కిందకి వస్తుంది. తెలంగాణ చూస్తే మనకు ఇది డిస్కస్ చేసిన అంశమే రాజీవ్ ఆరోగ్యశ్రీ అని చెప్పేసి కొత్తగా కొన్ని చికిత్సలు దానిలోకి యాడ్ చేశారు. 163 అని చెప్పేసి యాడ్ చేశారు. ఇప్పుడు అందుబాటులో మొత్తం మీద చూస్తే 1835 వచ్చేసి అందుబాటులో ఉన్నాయండి చికిత్స రకాలు అని చెప్పేసి కొత్తగా 163 అయితే వచ్చాయి. నెక్స్ట్ 1375 చికిత్సలకి ఆ ప్యాకేజ్ ధరలు పెంచారని చెప్పేసి మనకి నమస్తే తెలంగాణ పేపర్లో వచ్చింది, అన్ని పేపర్లో వచ్చింది. నెక్స్ట్ చూస్తే జాతీయ చేనేత పురస్కారం, ఇది ఏపీ వాళ్ళకి రాలేదు. సో మొత్తం మీద ఇండియాలో 14 మందిని ఎంపిక చేస్తే తెలంగాణ నుంచి అందులో కర్ణాటి ముఖేష్ అని చెప్పేస్తున్నాడు. సో ముఖేష్ పేరు గుర్తుపెట్టుకోవాలి. మనకు ఇండియా నుంచి 14 మంది, తెలంగాణ నుంచి ఒకరు అని చెప్పేసి చెప్పొచ్చు. నెక్స్ట్ చూస్తే ఐజల్ ఫాతిమా వార్తల్లో ఉంది. ఇది ఈ రోజు కరెంట్ అఫైర్స్. సో ఐజల్ ఫాతిమా ఈమె మంచిర్యాల డిస్టిక్ అండి, నస్పూర్ అట. సో 14 40 రోజులకే ఆధార్ కార్డు తీసుకుందట. సో ఆధార్ కార్డు కలిగి ఉన్న అత్యంత పిన్న వయస్కులు అని చెప్పేసి ఐజల్ ఫాతిమా అని పిలుస్తాం భారతదేశం మొత్తం లోపల. ఇది మన ఈరోజు కరెంట్ అఫైర్స్. సో 24th మనకి అయిపోయింది. ఈరోజు పేపర్లో మనకి ఎక్కువ బడ్జెట్ న్యూస్ ఉందండి. సో బడ్జెట్ న్యూస్ మొత్తం మనకి 4 డాక్యుమెంట్స్ ఉన్నాయి, అందరూ 3 డాక్యుమెంట్స్ అవుతున్నారు. సో ఫోర్త్ డాక్యుమెంట్ నేను ఇంతకు షేర్ చేసిన, అది యూపీఎస్సీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ అండి. అది 4 డాక్యుమెంట్స్ లో మనకి ఎగ్జామ్ కి ఎంతవరకు అవసరం అని చెప్పేసి నేను గ్రూప్ 2 పాయింట్ ఆఫ్ వ్యూలో, సో మనం group 2 point of view discuss చేస్తే group-1 కూడా పనికి వస్తుంది. సో బడ్జెట్ లో మనకి group-1 కోసం అని చెప్పేసి చూస్తే 9 ఏవైతే ఫోకస్ థీమ్స్ ఉన్నాయో, సో 9 అవి హెడ్డింగ్ మీరు అబ్జర్వ్ చేయండి. ఆ హెడ్డింగ్స్ అన్ని group-1 లో మెయిన్స్ క్వశ్చన్స్ అండి అవన్నీ కూడా. ఆ 9 మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను చెప్తున్నా కదా, జూలై 24th మన ఎగ్జామ్ అక్టోబర్ 21 స్టార్ట్ అవుతుంది కదా.
సో 9 హెడ్డింగ్స్ ఏవైతే ఉన్నాయో మనం రాసే 6 పేపర్లలో ఆ 9 పదాలు, 9 వర్డ్స్ 100% కనిపిస్తాయండి. అది ఎకనామియా, సోషియాలజా, పాలిటియా చెప్పలేం, కానీ మొత్తం మీద మనకు కంపల్సరీ ఈ 9 ఏవైతే ఉన్నాయో అవి కనిపిస్తాయి. అనేది బడ్జెట్ ఫోకస్ అనట్లేదు. ఆ 9 వర్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి కంపల్సరీ అధ్యయనం చేయాల్సిందే. ఆ 9 కోసం అని చెప్పేసి గవర్నమెంట్ యొక్క పాలసీ ఏంటని చెప్పేసి మనం అధ్యయనం చేయాలి. గవర్నమెంట్ ఏం చేయాల్సింది, ఏం చేయాలని చెప్పేసి సూచనలు అట్లా మనకి మెయిన్స్ పాయింట్ ఆఫ్ లో very very famous. So group 2 కోసం అని చెప్పేసి బడ్జెట్లో చాలా మార్పులు వచ్చినాయండి. ఈ ముద్రా లోన్స్ అని చెప్పేసి 10 lakhs మనకు ఉండే కదా తరుణ్ అని చెప్పేసి, దాన్ని 20 lakhs పెంచడం జరిగింది. అట్లా మనకు కొన్ని కొన్ని మార్పులు వచ్చినాయి కాబట్టి అది కంపల్సరీ ఫోకస్ చేయాలి. సో అది మనము సండే చేద్దాం క్లాసు. సో సండే వచ్చేసి బడ్జెట్ మీద ఉంటుంది. నేను సాటర్డే క్లాస్ చేసి పెడతాను, సండే దాన్ని అప్లోడ్ అయితే చేస్తాను కంపల్సరీ. సో సర్వే మనకు చాప్టర్ వైజ్ డిస్కస్ చేద్దాం. Thank you very much. 24th వరకు కరెంట్ అఫైర్స్ మనకి పెండింగ్ అయితే లేదు ఇంకా.